తెలుగువారి number 1 choice Telugu matrimony.
Taste Daily. Taste the Daily.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా ఘటనలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అందులో చాలా సెన్సిటివ్ మ్యాటర్ అయింది ఈ స్వామివారికి సంబంధించిన పరకామణి. ఈ పరకామణికి సంబంధించిన ఎపిసోడ్లో సిట్ దర్యాప్తు చేసి సీల్డ్ కవర్లో నివేదికని కోర్టుకు సమర్పిస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు పరకామణిలో మరి ఆ చోరీకి సంబంధించిన వ్యవహారంలో సతీష్ కుమార్ అనే ఉద్యోగి సైతం మరి ఆయన ప్రాణాలు కోల్పోయారు. సరే, అది అనుమానాస్పద మృతి, దానికి సంబంధించి ప్రమాదము, హత్య, ఆత్మహత్య, అనేక రకాల పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి మనతో చర్చించడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికి నమస్కారం.
సార్, ఈ పరకామణి చోరీకి సంబంధించిన ఎపిసోడ్లో ఈరోజు కోర్టుకు సమర్పించింది సిట్ నివేదిక, మరి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతుందంటారు?
ఇది చాలా కాలం వరకు అసలు యాక్చువల్ ప్రజలకు తెలియలేదండి.
అవును,
ఇంకోటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ చోరీ చేశాడు అని ఇప్పుడు నిర్ధారణ అయినట్టే కదా.
రవికుమార్, అవును.
నిర్ధారణ ఇది ఆ నిందితుట నేరస్తుడని నేరస్తుడి కింద మనం భావించాలి, ఎందుకు ఒప్పుకున్నాడు కాబట్టి. తన ఆస్తిని కూడా అన్ని కోట్ల రూపాయలు చేస్తే ఆఫర్ తిరిగి తిరుమల తిరుపతి దేవస్థానం రాసేసాడంటే ఎందుకు రాయాల్సి వచ్చింది అసలు?
లోక్ అదాలత్ ద్వారా స్వామివారికి ఇచ్చేసారు.
అంటే రెండు విషయాలు. నేనేం ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఉన్నట్టున్నారు ఆ రోజుల్లో, సుబ్బారెడ్డి గారు అవుతారు. సరే, ఎవరైనా సరే మంచి ఉద్దేశంతో దుర్మార్గుడు నువ్వు చేసావు, నువ్వు ఆస్తి మొత్తం మంచి ఉద్దేశం చేయొచ్చు, కానీ పారదర్శకంగా చేయొచ్చు కదా. నేను అనవసరంగా ఎవరి మీద I don't level allegations blatantly, no.
అంటే ఆ చోరీ జరిగిందేమో వైవి సుబ్బారెడ్డి గారి హయాంలో, ఈ వీళ్ళు స్వామివారికి సమర్పించిన ఆస్తులేమో భూమన కరుణాకర్ రెడ్డి హయాంలో.
అదే నేను అనేది. సరే, ఒకళ్ళు చేసినా నేను ఒక చోటు జరిగితే ఇంకోటి, కానీ పారదర్శకంగా ఎందుకు జరగలేదు? ఒకవేళ అది లడ్డూ ప్రసాదానికి సంబంధించి మనోభావాలు ఎక్కడికి జరగనట్టు లక్షల లడ్డూలు అయోధ్యకు పంపించారనేది డెఫినెట్గా మనోభావాలు దెబ్బతీసింది. మనోభావాలు దెబ్బతీయడానికి ఉంది చోరీ అంటే దొంగతనం దుర్మార్గమే, మంచి ఇది మంచిది అని ఎవరంటారు?
దొంగతనం అయితే కేసులో. అవును.
కానీ దీన్ని కప్పిపుచ్చాల్సిన అవసరం ఏముంది?
అసలు వాళ్ళు
అంటే ఎంతవరకు జరిగింది ఇది? అంటే what is the limit అండి అసలు ఎంతకాలం జరుగుతుంది?
అవును.
This everybody should aware of this అండి. ఎందుకంటే నేను ఒక వెంకటేశ్వర స్వామిని నేను మిగతా ఏదో ఉత్తరాది ఆర్య సనాతన దేవతలు అయితే నమ్మనండి నేను. అలానే వాళ్ళకి భంగకరం ప్రతి నేను నమ్మను. కానీ మా వెంకటేశ్వర స్వామిని, మా అయ్యప్ప స్వామిని, మా షిరిడి సాయినాథుని మేము గుర్తించము, మా పురాణాల ప్రకారం అనే సన్నాసి బ్యాచ్ ఉంటే నేను అదే అంటాను, అది వేరే సంగతి.
సరే, అటు ఎలాగుంటా.
అదే అదే టాపిక్. కానీ ఇది వెంకటేశ్వర స్వామి ఏదైతే ఉందో ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను భంగపరిచేటట్టు మాత్రం ఉండకూడదని నా అభిప్రాయం. వెరీ క్లియర్గా ఉన్నాను దాంట్లో.
హ్మ్. హ్మ్.
అందుకని ఇక ఈ పరకామణి దాంట్లో మాత్రం తక్షణమే నేను చెప్తాను, సిట్ ఏది నివేదిక పంపిస్తే మనకేమైందండి, అనుకూలంగా ఇచ్చారా వ్యతిరేకంగా ఇచ్చారా నేను, కానీ పూర్తి విచారణ జరగాల్సింది.
హ్మ్. హ్మ్.
పాపం ఆయన చనిపోయిన
సతీష్ కుమార్.
పోలీస్ అధికారి, వాటెవర్ it maybe, railway కానీ ఆ విచారణ కానీ, ఇది కూడా పారదర్శకంగా విచారణ జరగాల్సిందే.
అవును. హ్మ్. హ్మ్.
అబ్సల్యూట్గా దీంట్లో ఒక దేవదేవుడి యొక్క ప్రతిష్టను మంట కలిపేటట్టు కూడా ఉంటే మాత్రం సహించకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు ఎంత బాధగా ఉందంటే నిజంగా చెప్తున్నానండి, మిగతా వాళ్ళని నేను తప్పట్టను. దాని మీద మొన్న వెళ్ళొచ్చాను తిరుపతి,
ఓకే. ఎంతకాలం అవుతుందండి?
నెల 15 రోజులు వెళ్ళొచ్చాను, మళ్ళీ వెళ్తాను నెల రోజులు 2 నెలలు.
1 month back. ఆ! ఓకే.
అది కాదు, పూర్వం దాని మీద ఓవర్ ఏ పీరియడ్లో డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లడ్డూని ఏ కోశంలో శంక లేకుండా, అంటే ఇదైనా అనుమానం లేకుండా పవిత్రంగా భావిస్తూ, ఇంతకుముందుకు భావించేవాళ్ళం కానీ తెలియదు, కానీ ఇవాళ బాగుంది.
హ్మ్. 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 అప్పుడు తెలీదు కదా! హ్మ్.
అంతకుముందు వాళ్ళు ధర్మం ఉన్నట్టుండి డెవలప్ చేశారు నేను అంటలేదు.
హ్మ్.
ఇవాళ మేము పవిత్రంగా భావించే దాని మీద ఒక మాకు ఇంకా పవిత్ర పెరిగింది.
అవును.
ఆ అన్య మతస్థులు ఏదైతే ఉన్నారో ఇవాళ చైర్మన్ నాయుడు గారు ఒక నిర్ణయం ప్రకటించి అన్ని మతస్థుల్ని దీంట్లో తీస్తున్నాం అనే దాంట్లో ఇవాళ అనవసరం ఎందుకని మిగతా వాళ్ళు రచ్చ చేస్తున్నా నాకు అర్థం కాదు.
హ్మ్.
నన్ను తిట్టుకోండి తిట్టుకోండి, నాకు బాధ లేదు, కానీ తప్పండి ఎలా తీస్తారు మీరు అంటున్నాను నేను.
తప్పేముంది అందులో?
ఎలా తీస్తారు వాళ్ళు పట్టుకొడితే నేను ఒకటి చెప్తున్నాను, ఎవరు తీసినా వాళ్ళ ఉద్యోగాలకు ఎప్పుడు పట్టుకొట్టకూడదు ఎవరిని, వాళ్ళని వేరే చోట ఉద్యోగాల్లో పెట్టి ఖచ్చితంగా అకామిడేట్ చేయాలి.
హ్మ్. హ్మ్. అవును. వేరే చోట అకామిడేట్ చేయొచ్చు.
నేను అడుగుతా ఉన్నాను, దాని మీద వ్యతిరేకించి వాళ్ళు పనిలో పనిగా ఈ రెచ్చగొడుతున్నాను ఉద్వేగాలు. ఇవాళ వాటికన్ సిటీలో ఎస్ మాకు వాటికన్ కంటే పవిత్రమైంది ఇది. నాకు వాళ్ళకి క్రిస్టియన్స్కి, రోమన్ క్యాథలిక్స్కి వాటికన్ పవిత్రమై ఉండొచ్చు, జెరూసలం దగ్గర ఇంకో వాళ్ళకి ప్రొటెస్టెంట్స్ పవిత్రమై ఉండొచ్చు, మక్కా మధ్యన ఒక మతస్థులు పవిత్రమై ఉండొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
నాకు ప్రపంచంలో పవిత్రమైన, ప్రపంచం మొత్తం మీద పవిత్రమైన దేవాలయం నాకు తిరుపతే.
తిరుపతే. అవును.
మిగతా వాళ్ళకి ఎక్కడ ఉండదు, ఆ గుళ్ళు ఈ గుళ్ళు ఉంటాయి, నాకు అనవసరం అండి.
అవును.
అందుకని స్పష్టంగా చెప్తున్నాను, దాంట్లో అన్య మతస్థులు అనే వాళ్ళని అక్కడ ఉండకూడదు.
హ్మ్.
పక్కన ఉద్యోగాలకి ఒక్కటి కూడా ఇబ్బంది లేకుండా ఉద్యోగాలు వేరే చోట కల్పించి ఇక్కడ నమ్మే వాళ్ళని
హ్మ్. హ్మ్. స్వామివారి పైన భక్తి ఉన్న వాళ్ళకి.
భక్తిని ఖచ్చితంగా రిజర్వేషన్స్ కూడా అమలు చేయండి, తప్పులేదు, ఖచ్చితంగా అవసరమే.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ఇవాళ మక్కా మదీనాలో నేను ప్రవక్తను నమ్మను, అల్లా అనేవాళ్ళు లేరు అనుకునే వాళ్ళని ఓ జీసస్ అని అక్కడ అల్లా మక్కా మదీనాలో కూర్చుని ఇంట్లో ప్రార్థన చేసుకుని బయటకు వచ్చి ఏదో మొక్కుబడిగా చేతులు పెట్టి ఇలా తోస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎవరో తెలియదు, వచ్చిన వాళ్ళని ఇలా దెబ్బ దెబ్బ మనం తోస్తూ ఉంటారు.
హ్మ్. అక్కడ ఎలా పెడతాం? అవును. ఏదో ఉద్యోగం కోసం అని. హ్మ్.
అలా ఉంటారు కదా కొంచెం కోపం వచ్చేటట్టు.
హ్మ్. హ్మ్.
ఎందుకండి, ఖచ్చితంగా సమర్థిస్తున్నాం.
హ్మ్.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఎంత తొందరగా అది ఎక్సెల్ వాడుకుంటే, టెక్నాలజీ వాడుకుంటే తప్పేంటండి, అది చేసి దాన్ని సమర్థిద్దాం పాజిటివ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆయన యొక్క పవిత్రతని భంగపోయేది, ఎందుకంటే ఆ దిక్కుమాలిన ఆర్య సనాతనవాది లడ్డూలు పంపించడం ఏంటండి?
హ్మ్. హ్మ్.
ఆ సిగ్గు ఉంది వాళ్ళకి. ఉత్తరాది సనాతనవాదులని చెప్పి జైన్లు అంట వాళ్ళు పెద్ద ఇది. అమిత్ షా గారు ఏదైతే జైనో వాళ్ళు కూడా జైన్ అదేనండి.
హ్మ్.
వాళ్ళు కనీసం వీళ్ళు మన విజయ డైరీ వాళ్ళకి ఇస్తే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కానీ కొంచెం ఆవిన్ ఇచ్చిన, లేదా మన కర్ణాటక నంది మిల్క్ ఉంది వాళ్ళు ఇచ్చిన కనీసం భక్తి భావన, గవర్నమెంట్ భక్తి భావన ఉంటుంది మన వాళ్ళకి.
హ్మ్. అవును. నందిని. హ్మ్. హ్మ్. అవును.
వెంకటేశ్వర స్వామి తెలుసు వాళ్ళకి, ఎవరు వాళ్ళు తెలియనే తెలియదు వాళ్ళకి.
అప్పటిదాకా ఉంది నందిని డైరీ కదా! హ్మ్.
ఎందుకంటే ఎంత విచ్చలవిడితనం లేకపోతే ఒక పవిత్రత చేసే, పవిత్రత మనం పూజించే ప్రసాదాన్ని కూడా అపవిత్రం చేసే చెత్త సన్నాసి రోగ్ బ్యాచ్, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, రోగ్ బ్యాచ్.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఎంత ధైర్యం ఉంటే కల్తీ నేను ఇప్పుడు చేస్తారండి, వాళ్ళకి శిక్ష కూడా వేయాలి.
హ్మ్. హ్మ్.
నేను ఇంకోటి కూడా చెప్తాను కదా, ఇది నేను ఏదో సినిమాల్లో ఐబొమ్మానికి మరణశిక్ష వేయాలని
హ్మ్. హ్మ్. రవికా? రవి.
అని ఒక దిక్మాల స్టేట్మెంట్ ఇచ్చారు ఎవరో.
హ్మ్.
మరణశిక్ష వేయాల్సింది వాళ్ళకి కాదండి, ఈ మరణశిక్ష తీసేయాలని దాంట్లో నేనన్నా అత్యంత కఠినమైన జీవిత ఖైదు వేయాల్సింది ఎవరికంటే కల్తీ చేసే బ్యాచ్కి.
హ్మ్. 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 హ్మ్.
క్షణక్షణం చిన్న చిన్న పిల్లల్ని యూరియా కల్తీలో పాలు సప్లై చేసి, దిక్కుమాలిన పప్పుల్లో సప్లై చేసి జీవోత్సవాలుగా, అంటే ఒక్కటి కత్తిపెట్టి ఒకటి చంపేస్తే ఆడు ఒకసారి హంతకుడు, మొత్తం మనం చంపేసే దుర్మార్గమైన బ్యాచ్ ఉన్నారు కదా, వీళ్ళకి మనం శిక్ష చేయాలి.
హ్మ్.
ఈ కల్తీలు చేసేవాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళని చేసి చంపేసేవాళ్ళు చూసారా, వీళ్ళు సమాజాన్ని అంతం చేసే బ్యాచ్లు ఉన్నారు, వాళ్ళకి చేయాలి.
హ్మ్. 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 సో, ఇప్పుడు ఈ పరకామణికి సంబంధించిన ఎపిసోడ్‌లో ఎవరెవరు ప్రమేయం అంటే ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళ ప్రమేయం కూడా ఉంటుందంటారా? లేకపోతే అధికారులు, ఈ పాలక మండలి అక్కడి వరకే ఉంటుందంటారా?
ఇంకా ఉన్న స్థలాలంటే నేను ఒకటి చెప్తున్నాను, ఎవరు కూడా నేను అబ్సల్యూట్ అంటే మీరందరూ నాకు అర్థమైంది, ఏ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉంటుందా, ఇంకోటి సంబంధం ఉంటుంది అంటే అధికారుల పైన ఉండేది ఈ పాలక మండలి పైన ఉండేది ఆయనే కదా, ఇంకెవరు లేరు.
హ్మ్. నేను
దేవాదాయ శాఖ మంత్రి మరియు ముఖ్యమంత్రి, ఇంకొకరు ఎవరు లేరండి.
ఓకే. హ్మ్.
పాలక మండలి అంటే పైనే.
హ్మ్.
I don't think so.
హ్మ్.
అది మనకేదో మన జగన్మోహన్ రెడ్డి గారు మీ లడ్డూలు కల్తీ చేయమని చెప్పి దాంట్లో వచ్చే అబ్సల్యూట్లీ నో, అబ్సల్యూట్లీ నో.
ఆ! నేను అనేది అసలు ఆ కల్తీ గురించి అని కాదు. ఇక్కడ
ఈవెన్ నాకు తెలిసి కరుణాకర్ రెడ్డి గారు కూడా, ఎందుకు కరుణాకర్ రెడ్డి గారు కూడా ఆ కల్తీ డబ్బులు తిందాం అనుకునే మనిషి కాదని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్ what ever,
అంటే వాళ్ళ హయాంలో జరిగినప్పుడు అది నేను అంటుంది.
కింద కానీ బాధ్యత జవాబుదారీ ఖచ్చితంగా సుబ్బారెడ్డి గారితో సహా ఈ ఎవరంటే అక్కడ ముఖ్యంగా అక్కడ పాలక మండలిలో పర్చేజ్ కమిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ పర్చేజ్ కమిటీ ఎవరండి? కొనుగోలు కమిటీ. వీళ్ళు కండిషన్స్ నిబంధనలు మార్చిందని జవాబుదారీ ఉండక్కర్లేదా?
మరి అది నేను అంటుంది ఇప్పుడు.
ఆ చిన్న అప్పన్న గారు అన్ని డబ్బులు తీసుకున్నారు అంటే ఆయన PA2 ఆ రోజు ఆయన ఏమన్నారు, నాకు PA తనం వదిలేశాడు, ఇంకెక్కడ హైదరాబాద్ ఎక్కడ ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ శాఖలో అదే దాంట్లో మీన్ ప్రభుత్వం తరపున నియమితమయ్యారని.
అవును. సుబ్బారెడ్డి, వైవి సుబ్బారెడ్డి ఢిల్లీలో ఉంటున్నారు.
ఖచ్చితంగా మామూలు యాక్షన్స్ కాదు వాళ్ళ మీద ఉండేది. వీళ్ళు ఇంత దుర్మార్గం చేసిన వాళ్ళకి నేను చెప్తున్నానండి, మా యొక్క మనోభావాలతో దెబ్బతీసిన దానికి ఏదో దేవుడు లేడనే వాళ్ళు కూడా తప్పులేదు, వాళ్ళ అభిప్రాయం వాళ్ళది, వాళ్ళ అభిప్రాయం.
అది నాస్తికులు వాళ్ళు వెళ్ళరు కూడా.
దాన్ని అనవసరంగా వీళ్ళు దిక్కుమాలను బూతులు తిడుతున్నారు, నాకు అర్థం కాలేదు. వీళ్ళు దేవుడు చెప్పిన సంస్కారమా, తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం, దిక్కు ఎవరి అభిప్రాయం అనుకుంటుంది. ఇప్పుడు ఎవరో రాజమౌళి గారు అన్నారు అనుకోండి, అని ఏమన్నా ఆయన అభిప్రాయం. కానీ ఇక్కడ పవిత్రత నమ్ముతా చేస్తున్నా చూసారా, ఇది అత్యంత ప్రమాదకరమైన విషయం.
రైట్
కానీ ఇవాళ బాగు చేద్దామని చూసే చైర్మన్ మీద ఆరోపణలు చేయడం కూడా దుర్మార్గమైన విషయం.
రైట్.
తప్పులుంటే చెప్పాల్సిన అవసరం ఉంది, absolutely nothing wrong in that.
అవును, ఏమన్నా సరిదిద్దుకుంటారు.
కానీ ఈ గొడవలో ఆ తిరుపతి పవిత్రతను దెబ్బతీయాలని ఉత్తర ఆర్య సనాతనవాదుల యొక్క దానికి దయచేసి లోను కావద్దని చెప్పి మేము హంబుల్ రిక్వెస్ట్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకి. రెండోది, తిరుపతి కొండ మీద రాజకీయాలు మాట్లాడిన వాళ్ళకి నిన్న ఒక మోడరేటర్ అండ్ యాంకర్ వరకు ఆధార్ కార్డు తీసేసి అన్నారు.
అవునవును.
అంటే how far it is true I don't know, but Aadhaar card తీసేసిన సాధారణ దాంట్లో వెళ్ళొచ్చండి, అలాంటి అబ్స్ట్రక్షన్ లేదు.
ఓకే.
ఏపీ సేవల కొరకు ఉండవు how far it is true అంటే ఇది మాత్రం సత్యం. కానీ అది తీసారు లేదు నాకు తెలియదు. కానీ వీళ్ళ పాపం ఏమిటి ఆవిడ మీద, సరే ఆవిడ చేసిన తప్పు, వాళ్ళ తమ్ముడు చేసింది కూడా తప్పే, శిక్ష వేయాలి. కానీ ఈ రాజకీయ నాయకులు దర్శనం అయిన తర్వాత వచ్చే అడ్డమైన మాటలు, సినిమా నటులు కొంతమంది అడ్డమైన మాటలు మాట్లాడితే వాళ్ళ మీద చర్యలు ఉండవండి, తీసుకుని తీరాలి.
అవును, ఉండాలి అది కూడా. రైట్.
వాళ్ళకి ఇష్టమైతే కిందకెళ్ళి మాట్లాడుకోమనండి, లేదా భగవంతుని గురించి చెప్పమానండి, ఆధ్యాత్మిక భావన గురించి చెప్పమానండి.
అవును అవును, అంతే కదా.
అర్థమైంది కదా?
అవును అవును
మూఢనమ్మకాల గురించి చెప్పొద్దంటే చెప్పొద్దు. కానీ ఆ భావన, అద్భుతమైన భావన తీసుకుని చూస్తూ ఉంటే డెఫినెట్గా మనం దాని మీద ఇది మాత్రం ఎంత తొందరగా ఇది మళ్ళీ హనుమంతుడి తోకలాగా సాగించి ఈ విచారణని ఎన్నికల వరకు చేస్తే కుదరదు.
అవును.
ఖచ్చితంగా సక్రమమైన విచారణ చేయించి ఎంత త్వరగా ఆ కేసులో నిందితుల్ని మనం బోనెక్కిస్తే మంచిదని నా ఉద్దేశం.
రైట్ సార్, ధన్యవాదాలు.
నమస్కారం. నమస్కారం.